Hello people, welcome to my channel. అనుకోకుండా నేను వినాయకుడిని పెట్టేది వీడియో క్యాప్చర్ చేయలేకపోయానండి. గణపతి నిమజ్జనంలో అయితే వీడియో తీశాను. అమ్మమ్మ మనోడు చూడండి గణపతి నిమజ్జనం ఎలా చేస్తున్నారు. మా చిన్నప్పుడు అయితే ఎంత బాగుండేదంటే ఫ్రెండ్స్ అందరం కలిసేసి కాలేజ్ డేస్లో అలా ఉన్నప్పుడు మేము ఇన్ని గణపతులు చూసామంటే మేము ఇన్ని గణపతులు చూసామని చెప్పేసి అనుకునేవాళ్ళం. మేము ఇలాంటి వెరైటీ గణపతి చూసామని చెప్పేసి ఒకరు చెప్తే అదే సేమ్ మళ్ళీ ఎక్కడుందా ఏంటా అని చెప్పేసి మేము మళ్ళీ సేమ్ అదే ప్లేస్కి వెళ్ళడం. అదిగో చూడండి, ఆ టోటోగాడికి అసలు దేవుడు అంటే ఎంత ఇష్టం అంటే అసలు మనం పూజ చేస్తున్నా కానీ వచ్చి అక్కడ కూర్చుంటాడండి. కూర్చొని చూడాలి. బొట్లు కూడా ఎంత బాగా పెట్టించుకుంటాడంటే అంత బాగా పెట్టించుకుంటాడండి. ఇప్పుడు ఒక వీడియో క్లిప్ వస్తుంది, ఆడియో క్లిప్ వస్తుంది చూడండి ఫ్రెండ్స్.
గణపతి బప్పా మోరియా,
గణపతి బప్పా బోయ్. నువ్వే కనిపిస్తున్నావు, ఆయన కనిపించలే.
చాలా అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్ టోటోగాడికి.
రాదు,
అసలు ఎంత బాగా చూస్తాడంటే అసలు అంత బాగా
రాదు.
గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా.
చేస్తాడండి అసలు. అయ్యో గణపతి రోజు కూడా అంతే, మేము ప్రసాదానాలు చేసి అక్కడ పెట్టేస్తే వాడు వెళ్ళేసి తీసుకొని తినేస్తున్నాడు అనమాట. అసలు కింద పెట్టేసాము గణపతిని. సో అసలు తీసుకున్నాడు ప్రసాదానాలు మొత్తం దేవుడి కంటే ముందు వీడే తినేస్తున్నాడు. మా నిమజ్జనం అయితే అయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మేము బయటకు తీసుకెళ్ళే చాయిస్ లేదు. సో అందుకని చెప్పేసి ఇంట్లో నిమజ్జనం చేసాం ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.